నమస్తే అండి. సత్యవేడు tdpmla కోనేటి ఆదిమూలం రాసలీలలు. చెల్లి చెల్లి అంటూ నేను ఎన్నికల ప్రచారానికి కార్యకర్తగా వెళితే చెల్లి చెల్లి అంటూ తనను లోబరుచుకొని బెదిరింపులతో లొంగదీసుకున్నాడు, వంచించాడు. అలాగే బ్లాక్మెయిల్ కూడా ఇప్పుడు చేస్తున్నాడని ఆ సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై ఓ మహిళ ఆవేదన, రోదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. నేనే కాదు, నాలాంటి అభాగ్యులు చాలామంది బలైపోతున్నారు ఆయనకని. అయితే ఇప్పుడు ఆవిడ మాటల్లోనే మనం విందాం ఏమని.
అయిన తర్వాత భీమాస్ ప్యారడైజ్ తిరుపతికి రావాలని చెప్పి కోరగా నేను ఎమ్మెల్యే గారు ఏదో అర్జెంటుగా రమ్మంటా ఉన్నాడని చెప్పి నేను కార్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. Room number one nought nine July ఆరో తారీఖు రోజు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరూ లేదు, ప్రశాంతంగా ఉండింది. ఎమ్మెల్యే గారు మాత్రమే రూమ్లో ఉన్నారు. నేను వెంటనే రూమ్లోకి వెళ్ళడం నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు. పాల్పడిన తర్వాత నేను అతనికి లొంగిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయం ఎక్కడైనా బయట చెప్పావంటే నిన్ను చంపేస్తాను, నీ కుటుంబాన్ని చంపేస్తాను అని చెప్పి బెదిరించడం జరిగింది. అందువల్ల నేను ఎవరికి చెప్పుకోకుండా నేను సైలెంట్గా ఉండిపోయాను. మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసి నువ్వు కానీ రాలేదంటే నేను మళ్ళీ నీ కుటుంబాన్ని, నీ భర్తని చంపేస్తానని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది. బెదిరించడం ద్వారా నేను మళ్ళీ అక్కడికి భీమాస్ ప్యారడైస్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత నేను పూర్తిగా ఆయన్ని అవాయిడ్ చేస్తూ వచ్చాను. నేను అవాయిడ్ చేశానని తెలుసుకున్న అతను నాకు పదే పదే సైకోలాగా నిమిషానికి ఒకసారి నిమిషానికి ఒకసారి ఫోన్ చేయడం జరిగింది. అది గుర్తించిన నా భర్త ఎమ్మెల్యే నీకు ఎందుకైతే ఇన్నిసార్లు కాల్ చేస్తున్నాడని చెప్పి నా మొబైల్ ఇంచేసి నన్ను కొట్టడం, నన్ను బెదిరించడం చాలా చేశాడు. చేసిన తర్వాత నేను ఆ బాధను భరించలేకుండా నాకు జరిగిన బాధని నేను ఆయనతో వివరించడం జరిగింది. వివరించినప్పుడు నా భర్త ఇలానే నీకే జరిగిందా, చాలామందికి జరిగిందా అన్నప్పుడు చాలా మహిళలు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, ఇందులో మహిళలు చాలామంది బలైపోతున్నారు చెప్పాను నేను. చెప్పినప్పుడు ఆయన సూచించాడు నన్ను, ఈ చాలామంది మహిళల్ని కాపాడుకుని మనం మనం బ్రతకాలి, మనం కాపాడుకోవాలని చెప్పి ఆయన నా నాకు ఒక పెన్ కెమెరాని అరేంజ్ చేసి ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఆగస్టు పదో తారీఖు భీమాస్ ప్యారడైస్కు ఒంటి గంట ముప్పై నిమిషాలకు వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగిన కామ క్రీడలను నేను రికార్డ్ చేసుకుని తీసుకొచ్చి నా భర్తకి ఇవ్వడం జరిగింది. అటు తర్వాత నేను మంగళగిరి పార్టీ ఆఫీస్ గారికి, పెదబాబు గారికి, చిన్నబాబు గారికి ఇద్దరికి నేను తెలియజేయడం జరిగింది. వాళ్ళ ద్వారా మాకు పిలుపు వస్తుందని ఇన్ని రోజులు వెయిట్ చేశాము. తర్వాత ఈ విషయం ఆయన తెలుసుకుని నన్ను బ్లాక్మెయిల్కి గురి చేయడము, మా ఇంటి చుట్టూ నలుగురు ఐదు మందిని పంపించి నన్ను వెతకడం చేస్తున్నాడు. నాకు ప్రాణహాని ఉంది, ప్రాణ భయంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి చీడ పురుగులు తెలుగుదేశం పార్టీలో ఉన్న రోజులు తెలుగుదేశం పార్టీకి మంచి పేరు రాదని చెప్పి బాబు గారికి తెలియజేస్తున్నాను. అయ్యా బాబు గారు, నేనేదో తెలుగుదేశం పార్టీని కించపరచాలని చెప్పి నేను ఇక్కడికి రాలేదు. అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది, నన్ను నేను కాపాడుకోవాలని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇతన్ని కానీ మీరు వెంటనే సస్పెండ్ కానీ చేయలేదంటే నాలాంటి అమ్మాయిలు చాలామంది మహిళలు శీలాన్ని కోల్పోయి బయట రాలేకుండా కుంగిపోతా ఉన్నారు.
అయితే ఈ విధంగా చూడండి, ప్రజలను పరిపాలించినటువంటి నాయకులే ఈ విధంగా మరి చేస్తుంటే మరి ఇంకా ప్రజలకు ఆదర్శవంతంగా ఉన్నటువంటి
మీరు అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని నేను మీకు.
ప్రజలకు ఆదర్శంగా ఉన్నటువంటి ఈ నాయకులే ఇలా చేస్తుంటే ఇది ఎంతవరకు సమంజసం అండి? వాళ్ళు పది మందికి చెప్పాలి ఇట్లాంటి తప్పుడు మార్గంలో వెళ్ళకూడదని. వాళ్ళే ఆ తప్పుడు మార్గాన్ని ఆశ్రయిస్తే ఇంకెవరికి చెప్పుకుంటు చెప్పుకుంటారు? అధికారం ఉంది, మా ఇష్టం వచ్చినట్లు మేము చేస్తామంటే ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, ప్రజల పక్షాన ప్రజల కోసం ప్రజల వైపు పోరాడాలి. ప్రజలకు అన్యాయం జరిగితే వాళ్ళు నిలదీయాలి, ప్రజలకు న్యాయం న్యాయం చేయాలి. వాళ్ళ వల్లనే ప్రజలకు అన్యాయం అయితే ఇంకేం చెప్తారు? అన్న చెల్లి చెల్లి అంటూ ఈ విధంగా లొంగ తీసుకోవటం, ఇంకా రాకపోతే ఇంకా బెదిరించటం, అలాగే పెద్ద బాబు గారికి చిన్నబాబు గారికి చెప్పుకోవటం ఈ విధంగా జరిగింది. ఆమె బాధను వ్యక్తం చేసుకుంటుంది. ఇక నుంచి కూడా ఇట్లాంటి నాయకులు ఎవరైనా ఉన్నా కానీ ఇట్లాంటి వాటిని మానేసి అంత ప్రజలకి శుభం చేయాలని కోరుకుంటున్నాం. ఇందులో మీ కామెంట్ ఏంటో తెలియజేయండి. నమస్తే.